హీఈస్ బ్రిలియంట్, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
Kolkata అత్యాచారం కేసులో మరికాసేపట్లోనే కోర్టు తీర్పు రాబోతోంది. కోర్టు తీర్పు కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే సంజయ్ రాయ్ను కోర్టు దోషిగా తేల్చింది. అతనికి శిక్ష విధించడంపై ఇరు పక్షాల మధ్య వాదనలు సాగుతున్నాయి. సంజయ్ రాయ్కు ఉరిశిక్ష విధించాలని సిబిఐ వాదించింది. మరణించిన వైద్యురాలు సమాజానికి ఒక ఆస్తి లాంటిదని, అలాంటి వ్యక్తిపై అఘాయిత్యానికి పాల్పడి పెద్ద నేరం చేశాడని వాదించింది. ఆ వ్యక్తిలో మార్పొచ్చే అవకాశం లేదని, సమాజంలో నమ్మకం నింపాలంటే దోషికి ఖచ్చితంగా ఉరిశిక్ష విధించడమే సరైందని వాదించారు సిబిఐ లాయర్. అయితే ఉరిశిక్ష డిమాండ్ను సంజయ్ రాయ్ తరపు న్యాయవాది తోసిపుచ్చారు. సంజయ్ రాయ్ కూడా తాను నేరం చేయలేదని మరోసారి జడ్జికి చెప్పుకున్నాడు. తనను ఒక ఐపీఎస్ అధికారి మరికొందరు కలిసి ఈ కేసులో ఇరికించారని ఆరోపిస్తున్నాడు. తాను రుద్రాక్షమాల ధరిస్తానని, తప్పు చేసి ఉంటే తన ఒంటిపై ఉన్నటువంటి రుద్రాక్షమాల తెగిపోయి ఉండాలి కదా అన్నాడు. తనలో మార్పు రాదన్నటువంటి సిబిఐ న్యాయవాది వాదన కూడా తోసిపుచ్చాడు సంజయ్ రాయ్. తనలో మార్పు రాదని ఎలా చెబుతారని ప్రశ్నించాడు. ఉరిశిక్ష కాకుండా మరో శిక్ష విధించాలని జడ్జికు విజ్ఞప్తి చేశాడు. ఇది అత్యంత అరుదైన కేసు కాదన్నాడు సంజయ్ రాయ్. తనతో తన కుటుంబం నుంచి ఎవరూ కూడా టచ్లో లేరని చెప్పాడు. ఇటు అభయ తల్లిదండ్రులు కూడా కోర్టులోనే ఉన్నారు. ఈ కేసులో మరికొందరు కూడా ఉన్నారని, సిబిఐ సగం విచారణే పూర్తి చేసిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మరికొందరు దోషులు ఇంకా స్వేచ్ఛగా బయటే తిరుగుతున్నారని బాధితురాలి కుటుంబం అంటోంది.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.